నమస్తే, welcome to Red TV. నేను వంశీ. ఢిల్లీలో మరొకసారి ఉగ్రవాద పన్నాగాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తుంది. ఐదుగురు ఉగ్రవాదులను పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. మరి పోలీసుల సమాచారం ప్రకారం ఏం చెప్పారు? అసలు ఉగ్రవాదులు ఎక్కడి నుంచి వచ్చారు? మన ఢిల్లీకి సంబంధించిన వాళ్ళు లేదా పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు? మరి వాళ్ళు భారతదేశానికి ఎలాంటి ముప్పు తీసుకురాబోతున్నారు? వాళ్ళ వల్ల ఎలాంటి ప్రమాదం నుంచి మనం బయటపడ్డాం? మరి ఒకసారి అడిగే ప్రయత్నిద్దాం ఒకసారి. ఎందుకంటే దేశానికి ద్రోహం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండియాలో. ఇలాంటి స్లీపర్ సెల్స్ అని చాలా చాలా రకాలుగా ఉన్నారు ఇక్కడ. కానీ ఇక్కడ ఉప్పు తింటూ, ఇక్కడ నీళ్లు తీసుకుంటూ, ప్రతిదీ భారతదేశం కింద బతుకుతూ కూడా భారతదేశానికి వెన్నుపోటు పొడిచే చాలా వ్యక్తులు చాలా మంది ఉన్నారు. భారతదేశానికి నష్టపరిచే వాళ్ళు, భారతదేశాన్ని నాశనం చేయడానికి చాలా మంది ఉన్నారు. సో ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు, అనుమానం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశ రక్షణకు అందరూ సమానమే కాబట్టి ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనం. అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఢిల్లీకి సంబంధించిన వాళ్ళు, ఎక్కడ సంబంధించిన వాళ్ళు అడిగే ప్రయత్నం ఒకసారి. ఆదిత్య, అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఢిల్లీకి సంబంధించిన వాళ్ళ లేకపోతే పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళ? పోలీసులు ఎలా సాధించారు వీళ్ళందరిని అసలు?
రైట్ వంశీ, ఢిల్లీలో మరోసారి ఉగ్రవాదుల పన్నాగాలు అయితే ఇప్పుడు వెలుగులోకి రావడం జరిగింది. అటు స్పెషల్ సెల్ పోలీసులు ప్రత్యేక ఆపరేషన్ లో 5 ఉగ్రవాదులను అయితే అరెస్ట్ చేశారు. సో వీరిపై ఇప్పుడు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ లో పాకిస్తాన్ తో వీళ్ళకి సంబంధాలు ఉన్నట్లు కూడా పోలీసులు అయితే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో తేలింది, వాళ్ళు వెల్లడించడం కూడా జరిగింది. సో దేశంలో పెద్ద ఎత్తున దాడులకు సిద్ధమైన ఈ ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేయడం ద్వారా పెద్ద ప్రమాదాన్ని అడ్డుకున్నామని చెప్పేసి కూడా అధికారులు అయితే తెలిపారు. అయితే ఈ అరెస్ట్ అయిన ఉగ్రవాదులు ఎవరు, వీళ్ళు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటి అని చూస్తే వీళ్ళలో అషర్ డానిష్ అని, సూఫియన్ అబూబకర్ ఖాన్, అఫ్తాబ్ అన్సారీ, హుజైఫా ఎమన్, కమ్రుద్దీన్ ఖురేషిగా వీళ్ళ పేర్లుగా అయితే గుర్తించడం జరిగింది. వీళ్ళు ఇద్దరేమో ఢిల్లీకి చెందిన వాళ్ళు ఉన్నారు, ఒకరేమో మధ్యప్రదేశ్, ఇంకొకరేమో తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ చెందిన వారు, మరొకరేమో జార్ఖండ్ లోని రాంచీకి చెందిన వారు అని చెప్పేసి కూడా పోలీసులు అయితే వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ రాబట్టి చెప్పడం జరిగింది. అయితే పోలీసుల ఇన్వెస్టిగేషన్ ప్రకారం అయితే ఈ అరెస్ట్ అయిన ఉగ్రవాదులు పాకిస్తాన్ లోని మిలిటెంట్ గ్రూపులతో వీళ్ళకి సంబంధాలు కలిగి ఉన్నట్లు కూడా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో తేలింది. అక్కడ నుంచి వీరికి ఆర్థిక సహాయం కావచ్చు, లేకుంటే శిక్షణ కావచ్చు, లేకుంటే మొత్తం సాంకేతిక మార్గదర్శకత్వం కావచ్చు, వీటన్ని కూడా వీళ్ళకి లభిస్తున్నట్లు కూడా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. సోషల్ మీడియా, ఎన్క్రిప్టెడ్ యాప్స్ ద్వారా తరచుగా వీరు పాకిస్తాన్ హ్యాండర్లతో సంప్రదింపులు కూడా జరిపినట్లు కొన్ని ఆధారాలు అయితే లభించడం జరిగింది. అలాగే ఉగ్రవాదుల నుంచి పెద్ద మొత్తంలో అటు పేలుడు పదార్థాలు, ఐఈడీలు అంటే ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్లు ఉంటాయి కదా, వాటిని కూడా అంటే వాటి తయారీకి ఉపయోగించే కెమికల్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు మొత్తాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లుగా కూడా పోలీసులు అయితే వెల్లడించారు. అటు ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు, నకిలీ ఐడి కార్డులు, కుట్రలకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అన్ని కూడా లభ్యమైనట్టుగా చెప్పారు. వీటన్నిటిని ఇప్పుడు ఫోరెన్సిక్ ల్యాబ్ కు అయితే పంపిస్తున్నట్టుగా అయితే సమాచారం. ఇటు స్పెషల్ సెల్ కు విశ్వసనీయ సమాచారం అందిన వెంటనే పోలీసులు ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లో అయితే దాడులు జరిపారు.
సమన్వయంతో జరిగిన ఈ ఆపరేషన్ లో ఐదుగురిని కూడా ఒకేసారి అరెస్ట్ చేశారు. అయితే పోలీసులు చెప్తున్న దాని ప్రకారం అయితే ఈ నెట్వర్క్ ఇంకా విస్తృతంగా ఉండే అవకాశం ఉందని కూడా వాళ్ళైతే భావిస్తున్నారు. అందుకే మరిన్ని వ్యక్తుల్ని విచారణ కోసం పిలిచే అవకాశం కూడా ఉంది. అంటే ఇంకా ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంది, ఐదుగురు కాకుండా అని వాళ్ళైతే డౌట్ పడ్డారు. మరి ఇంకా ఈ ఐదుగురితో సరిపెట్టుకుంటారా, ఇంకా దొరికే అవకాశం ఉందా అని చెప్పేసి మనకు కొంత కాలం ఆగితే అయితే తెలుస్తుంది. అయితే ఉగ్రవాదులు రాబోయే పండుగ సీజన్ లో ముఖ్యంగా ఢిల్లీలో ఉన్న రద్దీ ప్రదేశాల్లో, రైల్వే స్టేషన్లు, లేదంటే బస్ డిపోలు, షాపింగ్ మాల్స్, ధార్మిక స్థలాలను వీటిని లక్ష్యంగా చేసుకున్నారని చెప్పేసి కూడా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. వీరి వద్ద ఇప్పటి వరకు ఏదైతే లభ్యమయ్యాయో ఆ లభ్యమైన మెటీరియల్ ని బట్టి చూస్తే పెద్ద ఎత్తున విధ్వంసం చేయాలనే ఒక యత్నం స్పష్టమవుతుందని కూడా అధికారులు అయితే తెలపడం జరిగింది. ఈ అరెస్ట్ తర్వాత అటు జాతీయ భద్రతా ఏజెన్సీలైన ఎన్ఐఏ, ఇంటెలిజెన్స్ బ్యూరో, ఐబీ వంటి విభాగాలు కూడా విచారణలో అయితే చేరాయి. ఉగ్రవాదులు ఉపయోగించిన ఫైనాన్స్ నెట్వర్క్, కమ్యూనికేషన్ ఛానల్స్, అంతర్జాతీయ లింకులు అన్ని దశల వారీగా కూడా పరిశీలనలు అయితే ఉన్నాయి. కేంద్ర గృహ మంత్రిత్వ శాఖ కూడా పూర్తి సమాచారం అయితే అందించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇటు ప్రజలకు కూడా కాస్త హెచ్చరికలు అయితే జారీ చేశారు పోలీసు వారు. అంటే ఢిల్లీ పోలీసులు అటు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులు, వాహనాలు కనిపిస్తే వెంటనే పోలీసులకు కూడా సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళనైతే కోరడం జరిగింది. సో ప్రజల సహకారమే ఉగ్రవాద వ్యతిరేక పోరాటంలో కీలకమని కూడా పోలీసులు అయితే పేర్కొన్నారు. అలా అంటే పాకిస్తాన్ కి భారత్ కు మధ్య ఈ ఆపరేషన్ అంటే వాళ్ళు పహల్గామ్ లో అటాక్ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూస్తూ వస్తున్నాం. సో ఆ నేపథ్యంలో ఉగ్రవాదుల పైన పోలీసులు అయితే కంప్లీట్ గా దృష్టి సారించారు. కొన్ని స్పెషల్ టీమ్స్ ఏర్పడి ఉగ్రవాదులు లేకుంటే వీళ్లకు ఏజెంట్లుగా వర్క్ చేస్తున్న వాళ్ళు, భారత్ లోనే ఉంటున్న గూఢచారులందరినీ కూడా వీళ్ళపైన ఫోకస్ కంప్లీట్ గా పెట్టేసి వాళ్ళని పట్టుకొని ఆ ఇన్వెస్టిగేషన్ చేయడం అయితే జరిగింది. కొంతమంది భారత్ కు చెందిన ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఇలాంటి వాళ్ళ మీద కూడా అనుమానించి వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేసిన సందర్భాలు మనం ఆపరేషన్ సింధూర్ టైంలో చూసాము. అంటే ఫుల్ ఫోకస్ పెరిగిపోయింది, ఎవరెవరు ఉన్నారు ఏంటి అని చెప్పేసి. సో అలా ఆ మధ్య హైదరాబాద్ లో కొంత ఇద్దరిని అరెస్ట్ చేసినట్టుగా వార్తలు వచ్చాయండి. ఏపీలో ఇద్దరిని, ఇలా రకరకాలుగా ఎక్కడ ఉగ్రవాదులు ఉన్నారన్న చిన్న అనుమానం వచ్చినా వెంటనే రంగంలోకి దిగి వాళ్ళని పట్టుకుంటున్నారు. సో ఆ స్థాయిలో పోలీస్ విభాగం అయితే వీళ్ళపైన దృష్టి పెట్టడం జరిగింది. సో అందులో భాగంగానే ఇప్పుడు ఐదుగురిని అరెస్ట్ చేశారు. వీళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అలా ఉంది. మరి ఈ ఐదుగురైనా ఇంకా ఉన్నారా అనేది కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మరి బయటపడతారేమో, దొరుకుతారేమో అని కూడా భావిస్తున్నారు. మరి దానికి సంబంధించి చూద్దాం ఏం జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి. సో మనమైతే వెయిట్ చేయాలి. అండ్ పోలీసులు